పార్వతీపురంమన్యంజిల్లా పాలకొండ నియోజకవర్గంలో వస్తున్న సాధారణ ఎన్నికల్లో భాగంగా పాలకొండ పట్టణంలో గల పదమూడు మరియు పదిహేను వార్డులలో అలాగే వివిధ వీధుల్లో కూటమి అభ్యర్థి నిమ్మక జయకృష్ణకి మద్దతుగా మరియు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతాకి మద్దతుగా జయకృష్ణ సోదరుడు నిమ్మక పాండురంగ మరియు పాలకొండ మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లా కొండబాబు మరియు పాలకొండ పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గంటా సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రచారం కార్యక్రమం భారీగా జన సందోహం మధ్య నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అలాగే జయకృష్ణ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలియజేశారు.
వీధి, గద్దీది, కోట్ల వీధి, బెల్లం వీధి, అలాగే పదిహేనో వార్డు అందరూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా, అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజు ఇక్కడికి.